Naga Chaitanya Sobhita Dhulipala నిశ్చితార్థం నిన్న జరిగిన విషయం తెలిసిందే. హైదరాబాద్లో జరిగిన ఈ వేడుకకు ఇరు కుటుంబాలతో పాటు అతి కొద్ది మంది సన్నిహితులు హాజరయ్యారు. నాగ చైతన్య శోభితా ధూళిపాల ఎంగేజ్మెంట్ కి సంబంధించి చైతన్య తండ్రి అక్కినేని నాగార్జున అధికారిక ప్రకటన చేశారు. నాగ చైతన్య శోభితా ధూళిపాల ఎంగేజ్మెంట్ కి సంబంధించిన ఫోటోస్ కూడా షేర్ చేశారు. అయితే నాగ చైతన్య శోభితా ధూళిపాల ఎంగేజ్మెంట్ కి సంబంధించి నాగార్జున టైమ్స్ now group కి చెందిన జర్నలిస్ట్ సుభాష్ కేఝాతో ఎక్స్క్లూజివ్ చిట్చాట్లో పలు ఆసక్తికరమైన విషయాలు కూడా పంచుకున్నారు. ఈ సందర్భంగా శోభిత గురించి, నాగ చైతన్య మాజీ భార్య samantha గురించి కూడా పలు విషయాలు కూడా పంచుకున్నారు. నాగ చైతన్య శోభితా ధూళిపాల ఎంగేజ్మెంట్ చాలా బాగా జరిగిందని నాగార్జున వెల్లడించారు. చైతన్య మళ్లీ ఆనందాన్ని పొందాడని, అతడు సంతోషంగా ఉన్నాడు అని, తాను కూడా ఆనందంగా ఉన్నాను అని చెప్పుకొచ్చారు. అయితే చైతన్యకు ఇది అంత తేలికైన సమయం కాదు అని, అతన్ని చాలా నిరాశకు గురి చేసిందని కూడా నాగార్జున అన్నారు. శోభిత చై అద్భుతమైన జంట, మళ్లీ చైతన్యను చిరునవ్వుతో చూస్తాను అని, వారు ఒకరికొకరు అమితంగా ప్రేమించుకుంటున్నారని తెలిపారు. ఇది తమ కుటుంబానికి ఎంతో సంతోషకరమైన సమయం అని కూడా చెప్పారు. నాగ చైతన్య శోభిత ఎంగేజ్మెంట్ కి సంబంధించి సమీప కుటుంబ సభ్యులు మాత్రమే హాజరయ్యారని నాగార్జున తెలిపారు. పండితులు ఆగస్టు ఎనిమిది మంచి రోజు అని చెప్పడంతో ఇరు కుటుంబాలు ఈ రోజే ఎంగేజ్మెంట్ జరిపించామని నిర్ణయించినట్టుగా చెప్పారు. అలాగే తన కొడుకు చాలా మంచి వ్యక్తి అని కూడా నాగార్జున చెప్పారు. అదే సమయంలో samantha గురించి కూడా నాగార్జున ఆసక్తికరమైన విషయాలు వెల్లడించారు. గతంలో samanthaను కోడలిగా కాకుండా కూతురిగా చూసుకుంటాను అని చెప్పారుగా అని అడగగా, అవును, అది మారలేదు అని నాగార్జున చెప్పారు. ఒక జంట మధ్య ఏం జరుగుతుంది అనేది పూర్తిగా భిన్నమైన విషయమని కూడా నాగార్జున అన్నారు. ఇక శోభిత గురించి మాట్లాడుతూ ఆమె చైతన్య కంటే ముందే తనకు తెలుసని నాగార్జున అన్నారు. అడవిశేష్ హీరోగా నటించిన గూఢాచారిలో శోభితను చూశాను అని, ఆమె చాలా బాగా నటించిందని చెప్పారు. ఈ విషయం శోభితకు కూడా చెప్పాను అని, అప్పటి నుండి తాము సినిమా, జీవితం, ఫిలాసఫీపై చాలా చర్చలు చేశామని తెలిపారు. శోభిత చాలా తెలివిగల అమ్మాయి అని కూడా ప్రశంసించారు.